Om Namo Venkatesaya. Hello everyone, welcome to my channel. ఈ రోజు మనం దేవరకొండ మత్స్యరూప శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఇది కొండమూడికి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో దేవరంపాడు గుట్టపై స్వయంగా వెలిసిన స్వామివారిని భక్తులు నేతి వెంకన్నగా పిలుచుకుంటారు. భక్తులు తమ పాడి పశువులు ఈనిన తర్వాత తొలిసారి కవ్వంతో చిలకగా వచ్చిన వెన్నను దాచి ఉత్సవ వారాలలో స్వామివారిని ఈ వెన్నతో అభిషేకించడం ఆనవాయితీ. ఈ ఆలయానికి పైకప్పు లేకపోవడంతో మధ్యాహ్న సమయంలో సూర్యకిరణాలు మూల విరాట్ను నేరుగా తాకడంతో వెండ వేడికి వెన్న కరిగి నెయ్యిలాగా మారి ఆ నేతిలో స్వామివారు జలకాలాడుచున్నట్లు ఉండడంతో స్వామివారు నేతి వెంకన్నగా ప్రసిద్ధులైనారు. జిల్లాలో కోటప్పకొండ తర్వాత పెద్దదిగా మారి ఈ క్షేత్రం పల్నాటి తిరుమలగా వినుతకెక్కింది. ఈ స్వామివారి తిరునాళ్లు ప్రతి ఏటా శివరాత్రి పర్వదినం తర్వాత వచ్చే మొదటి శనివారం ప్రారంభమవుతుంది. తర్వాత వరుసగా మూడు శనివారాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలకు పిల్లలు లేని దంపతులు వచ్చి ఆలయ ఆవరణలోని మర్రి చెట్టుకు ముడుపులు కట్టి ప్రత్యేక పూజలు చేస్తారు. రైతులు జోడెడ్ల బండ్లకు ప్రభలు కట్టి ఉత్సాహంగా కొండకి తరలి వస్తారు. ఈ తిరునాళ్ళకి ఈ జిల్లా నుండే కాక ప్రకాశం జిల్లా, నల్గొండ జిల్లా నుంచి భక్తులు తరలి వస్తారు. ఇప్పుడు మనం ఈ గుడి యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. గుంటూరు జిల్లా దేవరంపాడు గ్రామం నందు వేంచేసి ఉన్న స్వయంభువు శ్రీ మహావిష్ణువు దశావతారంలో తొలి అవతార రూపమైన మత్స్యావతారంతో వెలసి ఉండుట విశేషం. పల్నాటి తిరుమలగా పేరుగాంచిన ఈ క్షేత్రం నందు శ్రీ స్వామివారు నేతి వెంకన్న స్వామిగా కొలవబడుచున్నారు. స్వామివారు పశు సంపదకు, పాడి పంటలకు ఆరాధ్య దైవమై సుమారుగా రెండు వందల సంవత్సరముల నుంచి ఆరాధించబడుతున్నారు. స్వామివారు మహిమ తెలిసిన పల్నాటి ప్రాంతం భక్తులు తమకు సంబంధించి పశువులు ఈనిన తర్వాత మూడు పూటలు గాని ఐదు పూటలు గాని వెన్న తెచ్చి స్వామివారికి పొంగళ్ళు పొంగించి తదుపరి శ్రీ స్వామివారి దేవాలయం చుట్టూ పశువులను ప్రదక్షిణ చేయించి నెయ్యి, బియ్యం, బెల్లం, పప్పు వగైరా స్వామివారికి సమర్పించుకుంటారు. వేదములు రక్షించుటకు మరియు తాపసులను రక్షించుటకు మత్స్యావతారుడైన శ్రీ మహావిష్ణువే వెలసి ఉన్నారని పురాణములు చెప్పుచున్నవి. శ్రీ స్వామివారి పాదముల వద్ద నెయ్యి పోసి చూసిన ఎడల వీటిలో ఏ రకంగా చేప కనపడునో అలా మత్స్యావతారం నేతిలో లీలగా కనపడును. శ్రీ స్వామివారు ఎండకి ఎండుచు వానకి తడుస్తూ ఉంటారు. పాల్గొన మాసం నందు వచ్చు ప్రతి శనివారము మరియు ఉగాది పర్వదినం నందు ఈ క్షేత్రంలో తిరునాళ్ళ జరుగును. లక్షలాది మంది భక్తులు తరలి వచ్చి పొంగళ్ళు పొంగించి తమ మొక్కులు తీర్చుకునుట ఆనవాయితీ.
ఈ క్షేత్రమున స్వామివారిని దర్శించి మొక్కుకున్న ఎడల సంతాన ప్రాప్తి మరియు ఉద్యోగ ప్రాప్తి శీఘ్రముగా నెరవేరును.
ఆలయం చరిత్ర ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. స్వయంభువుగా వెలిసిన స్వామికి గర్భగుడిపై గోపురం నిర్మించేందుకు అనేక మంది చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. గోపురం కడుతూ ఉండగా పడిపోతూ ఉండడంతో స్వామివారి ఆలయానికి ఇప్పటికీ గోపుర నిర్మాణం కనిపించదు. గోపురం కలశం లేని వెంకటేశ్వరుడు బహుశా దేవరంపాడులో మాత్రమే నెలకొన్న విచిత్రం. స్వామివారి వెనక భాగంలో ఆలయాన్ని నిర్మించి తిరుపతి దేవస్థానం నుండి తయారు చేయించి తెచ్చిన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ తిరునాళ్లకు మూడు, నాలుగో శనివారాల్లో గుంటూరు, కృష్ణా, నల్గొండ, ప్రకాశం, కర్నూలు జిల్లాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు హాజరవుతారు. నేతి వెంకన్న స్వామిగా ప్రసిద్ధిగాంచిన మత్స్య రూపంలో ఉన్న దేవరంపాడు వెంకటేశ్వరుడు విశిష్ట దైవమని భక్తులు నమ్మకం. పాపాలను నశింపజేసి సుఖ సంతోషాలను కలగజేసే స్వామిగా భక్తులు విశ్వసిస్తారు. గుంటూరు జిల్లా నుంచి ఈ గుడి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు నుంచి bus facility and train facility రెండు అవైలబిలిటీ ఉన్నాయి. పిడుగురాళ్ళ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి తిరునాళ్ళలో కనిపించే రకరకాల వంటకాలు, రకరకాల స్వీట్స్, రకరకాల ఫ్లవర్స్ మనం ఇక్కడ చూడవచ్చు. గుంటూరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ గుడిని దర్శించడానికి ప్రయత్నించండి. ఈ తిరునాళ్ళ మహోత్సవంలో మనం అనేక కార్యక్రమాలను కూడా చూడవచ్చు.
ఈ ఆలయం చరిత్ర ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. స్వయంభువుగా వెలిసిన స్వామికి గర్భగుడిపై గోపురం నిర్మించేందుకు అనేక మంది చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. గోపురం కడుతూ ఉండగా పడిపోతూ ఉండడంతో స్వామివారి ఆలయానికి ఇప్పటికీ గోపుర నిర్మాణం కనిపించదు. గోపురం కలశం లేని వెంకటేశ్వరుడు బహుశా దేవరంపాడులో మాత్రమే నెలకొన్న విచిత్రం.
స్వామివారి పాదముల వద్ద నెయ్యి పోసి చూసిన ఎడల నీటిలో ఏ రకంగానైతే చేప కదులుతుందో అలా మత్స్యావతారము నేతిలో లీలగా కనపడును. శ్రీ స్వామివారు ఎండకి ఎండుచు వానకు తడుచుచూ ఉండుట ఇక్కడ విశిష్టం.
పల్నాటి తిరుమలగా పేరుగాంచిన ఈ క్షేత్రం నందు శ్రీ స్వామివారు నేతి వెంకన్న స్వామిగా కొలవబడుచున్నారు. ఫాల్గుణ మాసం నందు వచ్చు ప్రతి శనివారం మరియు ఉగాది పర్వదినమునందు ఈ క్షేత్రంలో తిరునాళ్ళు జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు తలనీలాలు అర్పించి ఈ కోనేరులో స్నానం చేసి దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. పచ్చని పొలాల మధ్యలో ఈ గుడి చాలా ఆహ్లాదకరంగాను చాలా అందంగాను ఉంటుంది.
Thank you for watching my channel. Please subscribe and like and share. Bye bye.